హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. All in one అయిన తెలంగాణ ఫేమస్ కారపు అప్పలు ఆరు సవారీలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది ఒక్క దాంట్లో కనే కదండి, నాన్ వెజ్ లేకైనా టీ లేకైనా స్నాక్స్ లాగానే ఎలా తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాము. ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులో నేను 2 కప్స్ శనగపిండి తీసుకుంటున్నా. దీనికి ఈక్వల్గా అయినా గోధుమ పిండి తీసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి కాస్త ఎక్కువైనా శనగపిండి తక్కువైనా ఎలాగైనా తీసుకోవచ్చు అండి. దీనికి పర్ఫెక్ట్ కొలత అంటే ఏం లేదు, మీ ఇష్టాన్ని బట్టి. కొంతమంది గోధుమ పిండి ఎక్కువ వేసుకుంటుంటారు, కొంతమంది శనగపిండి ఎక్కువ వేసుకుంటారు. నేనైతే గోధుమ పిండి 3 కప్పులు తీసుకున్నా, శనగపిండి 2 కప్పులు తీసుకున్నా. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి అంతా కలిసేలాగా. ఇందులో మెయిన్ అండి ఎక్కువ క్వాంటిటీలో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. చాలా ఎక్కువగా వేసుకోవాలి. పెద్ద సైజు కొత్తిమీర ఒక కట్ట, పుదీనా ఒక కట్ట, కరివేపాకు ఒక కట్ట. వీటిని సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎంత ఎక్కువగా ఈ లీవ్స్ వేసుకుంటే ఈ అప్పలు అంత బాగా ఉంటాయి. ఇందులో 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ ఉప్పు వేసుకుంటున్నా. అలాగే 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నా. ఉప్పు కారం కాస్త మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. స్పైసీగా కావాలంటే కారం కాస్త ఎక్కువ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వాము జీలకర్ర ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఈ అప్పాలకి. డైజెషన్ కూడా చాలా బాగా అయితే ఈ వేసుకోవటం వల్ల. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పిండిలు అంతా బాగా కలిసేలాగా ముందు ఇలా కలుపుకోవాలి. ముందు ఇలా కలుపుకోవటం వల్ల అంతా బాగా మిక్స్ అవుతుంది. తర్వాత వాటర్ పోసుకుంటూ మన చపాతి ముద్ద అయితే ఎలా కలుపుకుంటాం సేమ్ అంతే విధంగా కలుపుకోవాలి. మరి ఎక్కువ లూజ్ ఉండకూడదు, అట్లానే గట్టిగా కూడా ఉండకూడదు. నార్మల్ వాటరే పోసుకోవాలి. వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ చపాతి ముద్దలాగా చేసుకోవాలి. వాటర్ అన్నీ ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటే పిండి బాగా వస్తుంది. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇస్తే పిండి బాగా నానుతుంది. మీకు అంత టైం లేదనుకుంటే కనీసం 10-15 నిమిషాలన్నా టైం ఇవ్వాలి. అప్పుడే బాగా పిండి అంతా మృదువుగా వస్తుంది. ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. దీనికి పొడి పిండి కాస్త ఎక్కువ పడుతుంది. మీరు కేజీ పిండి అప్పాలు చేయాలనుకుంటే పావు కేజీ పైన పొడిపిండి పడుతుంది. పొడిపిండి ఎక్కువ చల్లుకుంటూ ఇలా అప్పాలాగా చేసుకోవాలి. మీరు కావాలి పూరి ప్రెస్సింగ్ దాంట్లో కూడా ఒత్తుకుంటూ చేసుకోవచ్చు. అవైతే కాస్త లావుగా వస్తే టేస్ట్ అయితే బాగోదు. ఇలా చపాతీ కర్రతో చేసుకుంటే పల్సగా వస్తే బాగుంటాయి. ఈ అప్పాలు కాస్త పల్చాగా చేసుకోవాలి, మందంగా ఉండకూడదు. మనము అప్పాలు ఎక్కువ చేసే కొంది కూడా ఈ చెక్కకి కర్రకి పిండి తగులుకుంటూ ఉంటుంది. మీరు స్పూన్ తోటి కానీ చాకు తోటి కానీ గీకుకుంటూ అప్పాలు చేయాలి, లేదంటే ఆ అప్పాలు బొక్కలు పడుతూ ఉంటాయి. ఇలా పక్కన పెట్టుకొని ఒక్కొక్క ముద్ద తీసుకుంటూ అప్పాలు చేయడం కష్టం అనుకుంటే ఇలా అన్నీ ఒక దగ్గర పెట్టుకొని పిండి దగ్గర పెట్టుకొని చల్లుకుంటూ చేసుకుంటే తొందరగా అవుతాయి. ఇది చాలా ఈజీ పద్ధతి. మీరు ఒకసారి ఈ విధంగా చేయండి, మీకు చాలా సింపుల్గా అనిపిస్తుంది. చూడండి, నేను ఫాస్ట్గా అన్నీ ఈ విధంగా చేసిన. ఇలా ఆరపెట్టుకున్నాకైనా కాల్చుకోవచ్చు. ఈ అప్పలకైతే ప్రాబ్లం అయితే లేదు, వెంట కాల్చుకోవాలని ఏం లేదు, ఆరిపోయినా బాగానే వస్తాయి. అప్పలు చేసాక కింద క్లాత్ వేసుకుంటే బాగుంటుంది. పొడిపిండి ఎక్కువ పడుతుంటది కదా, ఇల్లంతా అవ్వకుండా ఇలా కింద క్లాత్ వేసుకుని ఆమైనా అప్పలు చేసుకుంటే ఈజీగా ఉంటుంది. క్లాత్ వరకు ఉతుక్కోవచ్చు. చెప్పాను కదా, ఇలా తగులుకుంటుంటుంది. దీన్ని క్లీన్ చేసుకుంటూ అప్పలు ఎక్కువ చేసుకోవాలి. ఇలా అన్ని అప్పలు చేసుకున్నాక కాల్చుకోవచ్చు. ఇలా ఒకదాని మీద ఒకటి వేసిన పొడి పిండి చల్లటం వల్ల తగులుకోదు. కాటన్ క్లాత్ మీద ఈ విధంగా వేసుకోండి, అప్పలు తగులుకోకుండా బాగా వస్తాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక అప్పలు వేసుకోవాలి. ముందు ఆయిల్ వేడైందో లేదో చూడటానికి ఇలా కొంచెం పిండి తీసి వేసి చూసుకొని పిండి పైకి వస్తే అప్పుడు వేడిగున్నట్టు. అందులో ఈ అప్పలు వేసుకొని మన పూరీలు అయితే ఏ విధంగా కాల్చుకుంటాం మొత్తుకుంటూ అలాగే రెండు వైపులా కాల్చుకోవాలి. మరి ఎర్రగా కాల్చుకోకూడదండి. నూనెలోనే ఎర్రగా కాల్చుకున్నారనుకో అవి మాడిపోతాయి. రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయినాక వెంటనే తీసేయాలి. మీరు నూనెలోనే ఎర్రగా కాల్చుకుంటే మాడిపోయినట్లు ఉంటే టేస్ట్ బాగోదు. చూడండి, తీయంగానే ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా అన్ని అప్పలు వేసుకుంటూ కాల్చుకోవాలి. ఈ అప్పలు అయితే నాన్ వెజ్లకి చాలా బాగుంటాయి. ఈ ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయండి. దాదాపుగా నెల రోజుల వరకైనా నిల్వ ఉంటాయి, త్వరగా పాడైపోవు. ఇది టీలో ముంచుకొని తినడానికి కూడా బాగుంటాయి. పిల్లలకి హాస్టల్కి పంపించడానికి బెస్ట్ స్నాక్స్ లాగా అని చెప్పొచ్చండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. వాళ్ళు ఎప్పుడైనా తినడానికి బాగా అనిపిస్తే పిల్లలకు కూడా స్నాక్స్ లాగా స్కూల్కి పెట్టొచ్చు, ఈవినింగ్ కూడా తినొచ్చు. ఎలా ఎలా తిన్నా ఇవైతే బాగుంటాయండి. ఆల్ ఇన్ వన్ అని చెప్పొచ్చు. ఎందులో తిన్నా ఎలా తిన్నా చాలా బాగుంటాయి. ఈ విధంగా నేను అన్ని అప్పలు కాల్చుకున్నాను. ఈ అప్పలు స్టోర్ చేయడానికి కూడా కాస్త వెడల్పుగా ఉండే పాత్రలాగా దేంట్లో పెట్టుకుంటే బాగుంటుంది. పాత్ర అడుగున ఒక పేపర్ వేసి తర్వాత అప్పాలు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఆయిల్ అడుగునున్న అప్పలకన్నిటికీ కాకుండా పేపర్ పీల్ చేసుకుంటుంది, బాగుంటుంది. చూడండి, ఎంతో టేస్ట్ అయిన తెలంగాణ ఫేమస్ కారపు అప్పాలు రెడీ. ఇవి సంక్రాంతి పండగకైనా, దసరాకైనా, ఉగాదికైనా ఎప్పుడైనా ఈ అప్పాలు చేసుకుంటారు. తెలంగాణలో పిండి వంటలు అంటే ఈ కారపు అప్పాలు ముందు వరుసలో ఉంటాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుద్ది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే సంక్రాంతి స్పెషల్ మెత్తని అరిసెలు ఎలా చేయాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టిన దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you watching for.